ఎగ్జిట్ పోల్స్ అంచనాలు ఎలా ఉన్నా బాబు స్ట్రాటజీనే తెలుగుదేశాన్ని కూటమిని ఘన విజయం తీసుకురాబోతోంది అన్నటువంటిది ఒక సెక్షన్ ఆఫ్ పండితులు చెప్పేది. అందులో కమ్మవారు డెబ్బై ఐదు శాతం సాలిడ్ అయ్యారు, నాయుళ్ళు అరవై ఐదు శాతం సాలిడ్ అయ్యారు, గవర్నమెంట్ టీచర్లు డెబ్బై శాతం సాలిడ్ అయ్యారు. ఎస్ఐకి దిగువ ర్యాంక్ పోలీస్ డిపార్ట్మెంట్ అంటే కానిస్టేబుల్ హోంగార్డులు అరవై ఐదు నుంచి డెబ్బై శాతం సాలిడ్ అయ్యారు, బీసీలు యాభై నుండి యాభై ఐదు శాతం సాలిడ్ అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో సునామీలాగా జగన్కి ఎలా ఓట్లు వేశారు, రెండు వేల ఇరవై నాలుగులో కూటమికి అట్లా వేశారు. వైసీపీ బలంగా ఉంది కాబట్టి నూట ఇరవైకి కాస్త అటు ఇటుగా కూటమికి వస్తాయి. అదే వైసీపీ అంత బలంగా లేకపోతే కూటమి కూడా దాదాపు నూట యాభై వరకు వచ్చేవి. హస్తం గుర్తుకు కనీసం నియోజకవర్గానికి పదిహేను వందల ఓట్లు వస్తే వాటిట్లో తొంభై శాతం వైసీపీ ఓటు బ్యాంకే. ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద రెండున్నర లక్షల ఓట్లు హస్తం గుర్తుకు వస్తే అది పెద్ద ఎదురు దెబ్బ జగన్కే. టీడీపీ వాళ్ళు చిందరవందరగా ఉన్న కేడర్ని ఏకతాటిపైకి తేవడంలో విజయం సాధించారు. అదే సమయంలో బలమైన వైసీపీ ఓటు బ్యాంక్ని స్కాటర్ చేయడంలో విజయం సాధించారు.